రంగారెడ్డి జిల్లా ఆమనగల్లు పట్టణంలోని శ్రీలక్ష్మి గార్డెన్స్లో Kalwakurthy నియోజకవర్గంలోని నాలుగు మండలాల మహిళా సంఘాలకు చెక్కుల పంపిణీ కార్యక్రమానికి Kalwakurthy ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆమనగల్లు, కడ్తాల్, మాడుగుల, తలకొండపల్లి మండలాల పరిధిలోని రెండు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది మహిళా సంఘాలకు గాను రెండు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది కోట్ల రుణాలు మంజూరైనట్లు తెలిపారు. ఆమనగల్లు మండలంలో రెండు వందల ఎనభై ఐదు సంఘాలకు ఇరవై తొమ్మిది లక్షల నలభై ఒక్క వెయ్యి డెబ్బై మూడు రూపాయలు, తలకొండపల్లి మండలంలో ఏడు వందల ఇరవై మూడు సంఘాలకు డెబ్బై ఆరు లక్షల ఆరు వేల నలభై మూడు, కడ్తాల మండలంలో ఐదు వందల యాభై నాలుగు సంఘాలకు నలభై ఎనిమిది లక్షల యాభై తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఒకటి, మాడుగుల మండలంలో ఎనిమిది వందల పదహారు సంఘాలకు ఐదు కోట్ల డెబ్బై ఆరు లక్షల యాభై ఆరు వేల రెండు వందల పదకొండు లక్షల చెక్కులను సంఘాలకు ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలకు అనుగుణంగా మహిళల సాధికారతకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇచ్చి మహిళా సంఘాల ఆర్థికాభివృద్ధికి బాటలు వేస్తుందని, మహిళలకు వడ్డీ లేని రుణాలు అందిస్తుందని తెలిపారు.
Thank you sir, thank you, thank you. బీద వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అలౌ చేయమని చెప్పినాం. ఇది తప్ప, ఇది తప్ప అంటే ఎవరు ఏమనట్లేదు. నుంచి వస్తాయి వారికి కూడా చెప్పిన మాకు ఇంకా మూడు వేల ఐదు వందలు కావాలి మీ ద్వారా.
మనం ఒక ఒక గ్రూప్ ఏర్పాటు చేయడానికి చాలా కష్టమైంది. మహిళ బయటకు వచ్చి పది మంది కలిపి గ్రూప్ ఏర్పాటు చేయడం అనేది చాలా కష్టమైంది. కానీ ఆ ఆ రోజు దాదాపు ముప్పై సంవత్సరాల క్రితం పెట్టిన కృషి అనేది ఈరోజు ఇక్కడ మనకు కనబడుతుంది. ఓకే, సంఘం ఏర్పాటు వల్ల మనకు వచ్చిన లాభం ఏంటి అనే విషయం గురించి మాట్లాడితే, మనం ఒక్కరిగా ఉంటే ఎక్కడ గుర్తింపు ఉండదు. పది మంది కలిసి మీరు గ్రూప్ చేసుకోవడం వల్ల మిమ్మల్ని బ్యాంకరు ఎటువంటి ఎటువంటి కొలెటరల్, ఎటువంటి షూరిటీ లేకుండా, జమానత్ లేకుండా ప్రతి గ్రూప్ కి పది లక్షల వరకు, ఇరవై లక్షల వరకు లోన్ ఇవ్వడం జరుగుతుంది.
రోజు ప్రయాణం చేస్తూ ఉంటుంటే ఒక్కొక్క నెలకు మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు ఆర్టీసీ కోసం మన గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ కడతా ఉంది అని చెప్పి మీకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. ఇది అందరికీ మహిళలకు ఇది సహకారం చేస్తున్నది కాదా అని నేను అడుగుతున్నా మిమ్మల్ని. రేవంత్ రెడ్డి గారు ప్రమాణం చేసిన, సీఎం గా ప్రమాణం చేసిన నలభై ఎనిమిది గంటలకే ఇది సైన్ చేసి ఉచితంగా అదే రోజు నుంచి మహిళలకు ఉచితంగా ప్రయాణం ఎక్కడైనా రాష్ట్రంలో తిరుగుతా ఉన్నాం. ఒక ఇల్లు నడిపిస్తున్నాడు అంటే అంటే ఒక కుటుంబం నడవాలంటే ఎన్నో బాధలు ఉంటాయి, ఎన్నో సమస్యలు ఉంటాయి. మీకు బాగా తెలుసు, ఈ రోజు మీకు అర్థమవుతుంటూ ఉండాలి.
ఈ రోజు రెండు వందల కరెంటు యూనిట్లు ఫ్రీగా అంటే జీరో బిల్ ఇస్తుండ్రు. జీరో బిల్ ఇస్తుంటే గవర్నమెంట్ జీరోగా వేసుకొని మరి ఇంకెవరు కట్టేది లేదు అనుకోవద్దు. అందులో ఎంప్లాయీస్ ఉంటారు. ఈ కరెంటును వేరే రాష్ట్రాలతోటి కూడా కొనుక్కుంటా ఉన్నాం. వేరే రాష్ట్రాలతోటి కొనుక్కొని మన తాన ఉత్పత్తి అయినటువంటి కరెంటును మనకు కలిపి ఈ రోజు.